విశాఖ నగరంలోని జగదాంబ జంక్షన్లో ఉన్నాం. ఈ జగమెరిగిన జగదాంబ జంక్షన్లో సిఐటి ఆధ్వర్యంలో ఒక ఫోటో ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటైంది. అసలు ఈ ఎగ్జిబిషన్ గల ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి, ఎందుకు ఏర్పాటు చేశారు, అందున జగదాంబ జంక్షన్ ఎందుకు ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది, ఇలాంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు అఖిల భారత పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభ అఖిల భారత పద్దెనిమిదవ మహాసభలు జరుగుతున్నాయి.
ఉమ్,
ఈ మహాసభ సందర్భంగా మొత్తం ఈ మధ్య కాలంలో చేసిన పోరాటాలు, సిఐటి ఆధ్వర్యంలో జరిగిన పోరాటాలు, కార్మికులు చేస్తున్న పోరాటాలు, అలాగే కష్టజీవులు చేస్తున్న పోరాటాల యొక్క సమస్యల మీద, ఈ పోరాటాల యొక్క దీని మీద పెద్ద ఎత్తున ముప్పై ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు మహాసభలు జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
మహాసభలో పెద్ద ఎత్తున దాని మీద చర్చించి రాబోయే కాలంలో ఇది ఒక రకంగా చెప్పాలంటే మరో స్వాతంత్ర పోరాటానికి పిలిపించే మహాసభ.
ఉమ్,
ఎందుకంటే కార్మిక వర్గం, కర్షకులు, ఎవరు ఏ ఒక్క వర్గానికి చెందిన ప్రజలు కూడా ఈరోజు చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళ యొక్క జీవితాలు చాలా దుర్భరంగా ఉన్నాయి. కార్మికుల యొక్క చట్టాలని మార్చి కార్మికుల్ని బానిసలుగా మార్చి లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. ఇటువంటి సమస్యలన్నిటి మీద ఈరోజు కార్మిక వర్గం యొక్క జీవితాలు, వాళ్ళ యొక్క బ్రతుకులు బజార్న పడ్డాయి. భవిష్యత్తు కూడా అంధకారంలో ఉంది. అందుకని కార్మిక వర్గం అంతా కలిసి పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని సిద్ధమవుతున్నాయి. ఈ మహాసభ సందర్భంగా పెద్ద ఎత్తున దాని మీద చర్చలు జరిపి రాబోయే కాలంలో చేసే కార్యాచరణకి రూపం దాలుస్తారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కార్మిక వర్గం మీద పెద్ద దాడి జరుగుతుంది, కర్షకులు పెద్ద దాడి జరుగుతుంది. కర్షకులు, రైతులు పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు, కానీ దాని తాలూకా ఫలితం ఏమీ దక్కలేదు. ఇప్పటి వరకు కూడా రైతులకు ఇచ్చిన హామీని మోడీ ప్రభుత్వం ఎక్కడ అమలు చేయట్లేదు. కార్మిక వర్గానికి ఇచ్చిన హామీలు అమలు చేయటం లేదు. ఉన్న చట్టాలని కాలు రాసే విధంగా చేస్తున్నది. అందులో భాగంగానే ఈ ప్రదర్శన ఏదైతే పెట్టామో, ఈరోజు ఎగ్జిబిషన్ పెట్టామో, దాంట్లో చూడండి కార్మికులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్న ముఠా కార్మికులకు ఉన్న సమస్యలు, అలాగే ఈఎస్ఐ పిఎఫ్ కోసం, అలాగే మహిళలు ముఠా కార్మికుల సమస్యలు ఏ రకంగా జీవితాలు ఉన్నాయో దాన్ని అద్దం పట్టే విధంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ జరుగుతుంది.
ఉమ్, ఓకే. ఉమ్, ఆ, ఉమ్, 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 ఓకే.
విద్యార్థులు స్టీల్ ప్లాంట్ పోరాటంలో కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని పెద్ద ఎత్తున ఆ రోజు ఒక రోజు సమ్మె కూడా వాళ్ళు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ రకంగా ఎక్కడ చూసినా కార్మిక వర్గం యొక్క పోరాటాలు జరుగుతున్నాయి.
ఓకే. ఇది ఇది అనకాపల్లి, అనకాపల్లి నక్కపల్లి మండలం. ఆ,
ఇది అక్కడ ఒక బల్క్ మెడి మెడికల్ ఇది పరిశ్రమని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా రైతులు, అక్కడ ఉన్న దళితులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్.
ఇక్కడ ఇది కూడా విశాఖ ఉక్కు సంబంధించింది కదా.
ఇది స్టీల్ ప్లాంట్ సంబంధించిన మార్చ్ జరిగింది. ఆ మార్చ్ సందర్భంగా కార్మికులు పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. దాంట్లో మన సిపిఎం పార్టీ కార్యదర్శి, రాష్ట్ర ఆల్ ఇండియా కార్యదర్శి గారు ఆ సభను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. దాని యొక్క ఏదైతే ఉన్నాయో చిత్రాలు ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది.
అంటే ఇక్కడ మరొక విషయం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇక్కడ ఈ ప్రదర్శన కొనసాగే నాటికి నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం గడిచిపోయింది. అంటే ఇప్పటికీ కూడా దాదాపు ఐదేళ్లు గడిచిందని చెప్పుకోవాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నాలు కొనసాగుతున్నాయని అంటే ఏదైతే ఇప్పుడు ప్రజా సంఘాలు కావచ్చు, లేకపోతే ఇలాంటి కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తాత్కాలికంగా ఆగిందని చెప్పుకోవచ్చు. ఇక ఇది ఈ నేపథ్యంలోనే ఇక్కడ చూసినట్లయితే మహాత్మా గాంధీ మహాత్మా గాంధీతో సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ గాడ్సే తుపాకీ గుళ్లకు నేల కొరిగిన మహాత్మా గాంధీ అని చెప్పి పైనట్టయితే క్యాప్షన్ ఉంది. కిందన మనం ఇక్కడ మహాత్మా గాంధీ చూడొచ్చు, చుట్టూ చుట్టుపక్కల తన అనుచరులను చూడొచ్చు. ఇక్కడ రీసెంట్ గా పెదగంట్యాడ దగ్గర ఏదైతే అదానీ అంబుజా సిమెంట్ కి సంబంధించి ఆ ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ప్రజాభిప్రాయ సేకరణను ప్రజలు వ్యతిరేకించారు. ఈ సందర్భంగా కుర్చీలను నేలకు విసిరి కొట్టారు. ఆ సంబంధించినటువంటి ఉద్రిక్త పరిస్థితులకు ప్రతిబింబించేటువంటి చిత్రాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఇక్కడ భారత జాతీయ ఉద్యమంలోని అత్యంత కీలకమైన ఘట్టం జలియన్ వాలాబాగ్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగింది. ఈ ఘట్టం ఇప్పటికీ కూడా జలియన్ వాలాబాగ్ పేరు చెబితేనే ఒక్కసారిగా మొత్తం ఆ నానాడు బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలనలో భారతీయులు ఎంతటి దుర్భిక్ష పరిస్థితిని ఎదుర్కొన్నారన్న అన్నటువంటి పరిస్థితి కళ్ళకట్టినట్లుగా ఇక్కడ దృశ్యాలు చూస్తున్నాం. ఇక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలు ఉంటుండగా ఇక్కడ నిరాయుధులైన ప్రజలు వీరిపైన తుపాకీ గుళ్ళు ఎక్కుపెట్టి జరిపిన కాల్పుల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక మరొకటి సార్, దీని గురించి చెప్పండి సార్ మీరు.
కేరళలో కేరళలో ఇటీవల మొన్న నవంబర్ ఒకటవ తారీఖు నాడు పేదరికం లేని రాష్ట్రంగా కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది.
ఓకే ఓకే
అంటే దరిద్రం లేని, అత్యంత నిరుపేదలు లేని రాష్ట్రంగా కేరళ నంబర్ వన్ ఈ రోజు దేశంలోనే నిలిచింది.
ఓకే
కాబట్టి పేదరిక నిర్మూలన పేదరిక నిర్మూలన రాష్ట్రంగా కేరళ ఈ రోజు అభివృద్ధి చెందింది. ఆ రకంగా పేదవాళ్ళకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, చేయడానికి పని, కనీస వేతనం నెలకి ఏదైతే మేము ఇరవై ఆరు వేలు అడుగుతున్నామో దాన్ని అన్ని కూడా అమలు చేస్తుంది. అదే పద్ధతిలో ఎవరైతే బయట రాష్ట్రాల నుంచి వలస కార్మికులు వస్తున్నారో వాళ్ళ అతిథులుగా భావించి వాళ్ళకి అవసరమైన గృహ నిర్మాణాలు కూడా చేపట్టి విద్యని, వైద్యాన్ని ప్రైవేటు పరం కాకుండా ప్రజలందరికీ ఉచితంగా అందిస్తూ పేదరిక పేదరికం లేని ఏకైక రాష్ట్రంగా కేరళ ఈ రోజు అభివృద్ధి చెందింది. ఆ రకంగా వచ్చినందుకు అది మనం తెలియజేస్తా ఉన్నట్టు.
ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ప్రైవేటీకరణ సంబంధించినటువంటి ఎల్ఐసి ఎల్ఐసి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఇక్కడ ఇది పోస్టర్ ఏర్పాటు చేశారు. రీసెంట్ గా ఇది కూడా పెదగంట్యాడ అంబుజా సిమెంట్ వ్యతిరేకిస్తూ జరిగినటువంటి పోరాటానికి సంబంధించి పోలీసులు పోలీసులు ప్రతిఘటన ఎదుర్కోవడం, మరోవైపు ప్రజాప్రతినిధులు మాట్లాడడం కూడా జరిగింది. ఇక ఇక్కడ స్పష్టంగా చూసినట్లయితే పేదరికం లేని రాష్ట్రంగా కేరళ ప్రజలను నడిపిస్తున్న ముఖ్యమంత్రి విజయన్ అని చెప్పి పేర్కొంటూ పైన ఒక పసిబాలుడు, అదేవిధంగా కిందన కేరళ కేరళ రాష్ట్ర తాలూకా మ్యాప్ తోటి ఉన్నటువంటి చిత్రం చూపిస్తున్నారు. చివరిన చివరికి చూసినట్లయితే ఇండియా లాస్ట్ ఫ్యూచర్ అని చూపించారు. Eighty nine eighty nine thousand four forty one government schools close and since two thousand fourteen. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి చూసినట్లయితే దాదాపుగా
అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ అలా కాదు, మీరు బీజేపీ అంత గట్టిగా అపోజ్ చేస్తున్నారు కదా, ఎలా చేస్తున్నారు?
ఉమ్, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం దాదాపు దాదాపుగా దాదాపుగా
అలా కాదు
అదే వయసు.
తొంభై దాదాపుగా తొంభై వేల స్కూళ్లు మూతపడ్డాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంక చూసినట్లయితే in the last eleven years Modi అంటూ అంబానీ, అదానీ అని చెప్పి చూపించారు. అంటే సంపన్న వర్గాలకు ఏం చేశారు, అదేవిధంగా సామాన్య ప్రజలకు ఏం చేశారని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ సిఐటియు సంబంధించినటువంటి ఇక్కడ ఈ బ్యానర్లను ఏర్పాటు చేయడం జరిగింది.
మరి.